ఈ వీడియోలో మనం english లాంగ్వేజెస్లో స్మాల్ సెంటెన్సెస్ని ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. I will wait, నేను వేచి ఉంటాను. I will wait, నేను వేచి ఉంటాను. I will pay, నేను చెల్లిస్తాను. I will pay, నేను చెల్లిస్తాను. I will call you, నేను నీకు ఫోన్ చేస్తాను. I will call you, నేను నీకు ఫోన్ చేస్తాను. I will meet again, నేను మళ్ళీ కలుస్తాను. I will meet again, నేను మళ్ళీ కలుస్తాను. I will tell you, నేను నీకు చెప్తాను. I will tell you, నేను నీకు చెప్తాను. I will come, నేను వస్తాను. I will come, నేను వస్తాను. I will take it, దీనిని నేను తీసుకుంటాను. I will take it, నేను దీనిని తీసుకుంటాను. I will travel tomorrow, నేను రేపు ప్రయాణం చేస్తాను. I will travel tomorrow, నేను రేపు ప్రయాణం చేస్తాను. I will finish soon, నేను త్వరలో పూర్తి చేస్తాను. I will finish soon, నేను త్వరలో పూర్తి చేస్తాను. I will start early, నేను ముందుగానే ప్రారంభిస్తాను. I will start early, నేను ముందుగానే ప్రారంభిస్తాను. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ స్మాల్ సెంటెన్సెస్ ఎలా రాయాలి, ఎలా చెప్పాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.